అప్పుడు ఒక నలభై ఉత్తరాలు రాశాను, ఫార్టీ లెటర్స్ డెవలప్మెంట్ విషయంలో, ల్యాండ్ ఇష్యూస్ ఇతర ఒక్క లెటర్ కూడా జవాబు చెప్పలేను. మేము సాధారణంగా మీలాంటి వాళ్ళు ఒక వ్యక్తి కానీ సాధారణ సిటిజన్ కానీ ఎవరైనా లెటర్ రాస్తే మేము జవాబు చెప్తాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున. కానీ ఒక కేంద్ర మంత్రిగా నేను కేసీఆర్ గారికి నలభై ఉత్తరాలు రాశాను. అనేక ల్యాండ్ ఇష్యూస్, రైల్వేకి సంబంధించినటువంటి ట్రాక్స్ కోసం ల్యాండ్ ఇష్యూస్, నేషనల్ హైవేకి సంబంధించినటువంటి land issues, national science centre కోసం ల్యాండ్ ఇష్యూ, ట్రైబల్ ఇష్యూ కోసం ల్యాండ్ ఇష్యూ, వాళ్ళకి సంబంధించిన స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన అంశాలు. ఎందుకంటే ల్యాండ్ కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండదు, రాష్ట్రాల పరిధిలో ఉంటాయి. కాబట్టి ఆ రకమైనటువంటి అంశాల మీద అనేక ఉత్తరాలు రాస్తే స్పందించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అలాంటి వాళ్ళు ఈరోజు నా మీద కూడా వాళ్ళు కూడా కే కిషన్ రెడ్డి ఏం చేశాడు, నరేంద్ర మోడీ గారు Telangana కి ఏం చేశారు అనే విధంగా మాట్లాడతారు. ఈరోజు ఒక డిఫెన్స్ మీద మన హైదరాబాద్లో ఒక డిఫెన్స్ మీద ఒక లక్ష నలభై వేల కోట్ల రూపాయలు పది సంవత్సరాలు ఖర్చు పెట్టాం. దేని మీద ఖర్చు పెట్టాం, ఏమవుతుందో చెప్పడానికి కూడా కొన్ని చెప్పకూడదు. మేము క్యాబినెట్లో ఓతు తీసుకుంటాం ప్రమాణ స్వీకారం అప్పుడు, కొన్ని చెప్పని చెప్పకూడని విషయాలు డిఫెన్స్ సంబంధించి చెప్పరు. అనేక అద్భుతంగా హైదరాబాద్లో ఒక రీసెర్చ్ సెంటర్స్ కానీ ఈరోజు ప్రొడక్షన్ సెంటర్గా నడుస్తుంది డిఫెన్స్. ఒక లక్ష నలభై వేల కోట్ల రూపాయలు ఒక హైదరాబాద్లో ఖర్చు పెట్టడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మాకేం వస్తుంది, మేము ఎంత కడుతున్నాం అంటే డిఫెన్స్ మనది కాదా, నేషనల్ హైవే మనసు కాదా, రైల్వే మనకు మన Telangana ప్రజలే కదా, ఈ నేషనల్ హైవేస్ మీద Telangana ప్రజలు తిరగరా, అక్కడ ఏమైనా ఇది Telangana తిరుగుద్దంటారా? ఎందుకంటే మేము కడుతున్నాం ఎంత మాకు వస్తుంది అంటాడు మన ఒక మంత్రి కూడా. ఇక్కడ ఎవరు కట్టినా ఎవరు చేసినా ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించాలి. Government of India government of India పనులు చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పనిచేయాలి, రాష్ట్ర ప్రభుత్వం జూబ్లీ హిల్స్లో సివిక్ ప్రాబ్లమ్స్ చేయాలి. నరేంద్ర మోడీ గారు చేయరు అక్కడ, రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తారు, వాళ్ళు చేయాల్సిన జూబ్లీ హిల్స్లో నువ్వేం చేసినావు అంటే ఏ జూబ్లీ హిల్స్లో మనంగా చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేషన్ చేయాలి, కార్పొరేషన్ అధికారులు ఉంటారు. స్పెషల్గా ఉన్నటువంటి ఎంపీలకు కేంద్రము ప్రధానమంత్రి గారు ఎవరికి స్పెషల్ డబ్బు ఇవ్వరు. నాకు ఇచ్చినటువంటి డబ్బు సిఎస్ఆర్ కింద అనేక రకాల డెవలప్మెంట్స్ హాస్పిటల్లో, ఇప్పుడే ఓ సికే మనం అనేక పా పాఠశాలలో నేను డిజిటల్ క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేశాను, అనేక పాఠశాలలో శానిటేషన్ సిస్టమ్ ఏర్పాటు చేశాను, అనేక పాఠశాలలో నేను అదనపు క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేశాను. హైదరాబాద్లో అనేక బస్తీలలో కేంద్ర ప్రభుత్వం నాకు ఇచ్చేటువంటి ఎంపీ ల్యాడ్స్ ద్వారా, మిగతా అధికారం ఉండదు నాకు. నేను మంత్రి అయినా కూడా డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి నా కాన్స్టిట్యున్సీలో ఖర్చు పెట్టిన అధికారం. ఈ రకంగా ఇంతకుముందు చెప్పిన చేసుకుంటాను. స్కీమ్స్ కింద ప్రాజెక్టుల కింద తేవచ్చు, కానీ ఒక ఏరియాలో డైరేజ్ కోసము, ఒక ఏరియాలో స్కూల్ కోసం తేవడం అయినా కూడా నేను కొన్ని ఇనిషియేటివ్ తీసుకొని, ఉదాహరణకు Telangana కు సంబంధించి textile park, Kakatiya textile park మొత్తం దేశవ్యాప్తంగా ఏడొస్తే ప్రధానమంత్రి గారికి పదిసార్లు కలిసి రిక్వెస్ట్ చేసి అంటే మీరు ల్యాండ్ ఇవ్వరు, మీ కేసీఆర్ అనేక రకాలుగా ఆ రోజు అన్నప్పుడు కూడా ఒప్పించి టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చాను Telangana. రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మూతపడ్డది, ఇక రాదని చెప్పిన తర్వాత పార్లమెంట్లో చెప్పారు, ఇక కాదని చెప్పిన తర్వాత కూడా నేను ప్రధానమంత్రి గారు ఇనిషియేట్ చేసి మా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని చెప్పి మళ్ళీ ఒక కోచ్ కోసమే కాకుండా రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇంటిగ్రేటెడ్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేసి అందులో ఇంజన్స్, కోచెస్ కూడా అందులో తయారు చేయబోతున్నాం. చాలా అద్భుతంగా రానున్న రోజుల్లో రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పనులు ఎయిటీ పర్సెంట్ పనులు పూర్తయినాయి. వచ్చే సంవత్సరం అక్కడ కూడా ఉత్పత్తి ప్రారంభమవుతుంది. అదేవిధంగా జహీరాబాద్లో ఇండస్ట్రియల్ కారిడార్ నిర్మాణం చేయడం జరిగింది. Park, industrial park, sorry industrial park. అదేవిధంగా ఇతర అనేక రకాల రైల్వేకి సంబంధించి, జాతీయ రహదారులకు సంబంధించి గ్రీన్ ఫీల్డ్ ఎయిర్ రోడ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అవి నేను ఇప్పుడు మనకు సిటీకి సంబంధం లేదని చెప్పడం లేదు. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఖచ్చితంగా Telangana కు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా పూర్తి స్థాయిలో బాధ్యత వహిస్తుంది. మేము కేరళకైనా అదేవిధంగా చూస్తాం, తమిళనాడుకైనా అదే విధంగా చూస్తాం, ఆంధ్రప్రదేశ్కైనా అదే విధంగా చూస్తాం, Telangana కు అదే విధంగా చూస్తాం. మన Telangana లో ఉన్నటువంటి ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి ట్రైబల్స్ కోసము కేంద్ర ప్రభుత్వము జనజాతి అభ్యుదయ అనేటువంటి కార్యక్రమం తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి నిజంగా వెనుకబడినటువంటి ట్రైబల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కోసం ఇల్లు కట్టిస్తూ ఉన్నాము, హాస్పిటల్స్ పెడతా ఉన్నాము. నేను స్వయంగా వికారాబాద్కి వెళ్ళి ఈ స్కీమ్ మొత్తం Telangana ప్రారంభించాను. వికారాబాద్లో ఉన్నటువంటి ట్రైబల్ ఏరియాలకు వెళ్ళి ఆదివాసీల ప్రాంతంలో, ఆదిలాబాద్లో కావచ్చు, మహబూబ్నగర్లో కావచ్చు, అద్భుతంగా పనులు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వంతో ప్రమేయం లేకుండా hundred percent government of India డబ్బులతో చేస్తూ ఉన్నాం. కాబట్టి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు అమలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు బియ్యం పథకం ఉంది, ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం అవసరం లేదు. Hundred percent food grain distribution ఏదైతుందో బియ్యం కానీ రైస్ కానీ గోధుమలు కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. వీళ్ళు సన్న బియ్యం అనే పథకం పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళు కొంత ఆడించి మనం ఇచ్చేటువంటి నలభై రెండు రూపాయలకు వాళ్ళు కూడా పదిహేను రూపాయలు జోడించి సన్న బియ్యం ఇస్తున్నారు. అదర్వైజ్ ఈరోజు సివిల్ సప్లైస్ పనిచేసేటువంటి సిబ్బందికి hundred percent salary government of India. ఈరోజు ఈ అవుట్లెట్స్ ఏవైతే ఉంటాయో దుకాణాలు, civil supply shops hundred percent వాళ్ళ కమిషన్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. ట్రాన్స్పోర్ట్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. ధాన్యం సేకరణలో కూడా ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టదు. హండ్రెడ్ పర్సెంట్ ఒక రూపాయితో సహా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ధాన్యం సేకరణలో ఖర్చు పెడుతుంది. అందులో మాకు అంత సిబ్బంది లేరు కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రాష్ట్ర ప్రభుత్వ సిబ్బంది సహకారం తీసుకుంటుంది. అదే కాటన్కి వచ్చేసరికి మేము ప్రతి సీజన్లో ఒక వెయ్యి మందిని తాత్కాలికంగా Telangana పిల్లలను రిక్రూట్ చేసుకొని వాళ్ళకు స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి కాటన్ పర్చేసింగ్లో, కాటన్ ప్రొక్యూర్మెంట్లో వాళ్ళ కొట్టి సాయం తీసుకుంటాం. రాష్ట్ర ప్రభుత్వం రోల్ ఉండదు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు సంబంధించినటువంటి డాటా, భూములు, రైతుల అకౌంట్లు మాకు ఇస్తారు. కాబట్టి ఈ రకంగా అనేక విషయాల్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోయాక్టివ్గా పనిచేస్తూ ఉంది. ఈరోజు గ్రామ పంచాయతీలకు నిధుల విషయంలో కూడా ఈ లాస్ట్ పదకొండు పన్నెండు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీకి ఎన్ని నిధులు ఇచ్చిందో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్ని నిధులు ఇచ్చిందో ఒకసారి డాటా ప్రవేశపెట్టాల్సిందిగా గతంలో ఉన్నటువంటి కేసీఆర్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను. గ్రామ పంచాయతీలో స్ట్రీట్ లైట్స్ కానీ, గ్రామ పంచాయతీలో రోడ్లు కానీ, గ్రామ పంచాయతీలో శ్మశాన వాటికలు కానీ, గ్రామ పంచాయతీలో సిబ్బందికి జీతాలు కానీ, మన్రేగా నిధులు, లేకపోతే గ్రామ పంచాయతీలకు ఇచ్చేటువంటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నిధులు తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి ఇయ్యదు. ఈరోజు గ్రామాల్లో రైతు వేదికలు ఇతరత్ర నిర్మిస్తున్నదంతా కూడా మన్రేగా ద్వారా వస్తుంది. మన్రేగా డబ్బులు కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేవి. ఎందుకు చెప్తా ఉన్నానంటే మాకేమి ఇచ్చారు, మేము ఎంత కడుతున్నాం అడుగుతున్నారు కాబట్టి డీటెయిల్ చెప్తున్నాను. అట్లా ఉండదు సిస్టమ్. నరేంద్ర మోడీ గారు ఏమన్నా ఇతర దేశాలు ఖర్చు పెడుతున్నారా తీసుకున్న డబ్బులు? లేకపోతే ఆయన బంధువులకు ఏమైనా ఉద్యోగాలు ఇసుకున్నాడా? ఆయన బంధువులకు ఏమైనా ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్లు ఇచ్చి వాళ్ళకి ఏమైనా ఖర్చు పెడుతున్నాడా? ఏమైనా ఎవరైనా నరేంద్ర మోడీ గారిని ఆయన ఇతరత్ర విమర్శిస్తారు తప్ప కరప్షన్ కరప్ట్ అని ఎవరు విమర్శించారు కేంద్ర ప్రభుత్వాన్ని. అది ఏ పార్టీ విమర్శించదు, ఏ ఛానల్ కూడా ఆ రకంగా చూడరు వాళ్ళు. కాబట్టి ఆ రకంగా కమిట్మెంట్ తోటి పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా Telangana డెవలప్మెంట్లో కూడా, హైదరాబాద్ డెవలప్మెంట్లో కూడా మేము చేయాల్సినటువంటి అన్ని పనులు చేస్తాము. మాకు ప్రత్యేకంగా ఏం తెచ్చారంటే ప్రత్యేకంగా అటు ఉండదు. బడ్జెట్ అనేటువంటిది దేశానికి సంబంధించిన బడ్జెట్ ఉంటుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బడ్జెట్లో మా Telangana కి ఏముంది, మా ఆంధ్రప్రదేశ్కి ఏముంది, మా కర్ణాటకకి ఏముంది, మా మధ్యప్రదేశ్కి ఏముంది, మా ఉత్తరప్రదేశ్కి ఏముంది ఉండదు బడ్జెట్. బడ్జెట్లో అన్ని రాష్ట్రాలు కలిపి ఉంటుంది. ఏదన్నా కొన్ని స్పెషల్ కేసుల కింద కొన్ని స్పెషల్ స్కీమ్స్ వస్తాయి. మనకు కూడా చాలా వచ్చింది. ఇది సైన్స్ సెంటరు మనకు వచ్చింది, రీజనల్ రింగ్ రోడ్డు మనకు మా టెన్ టు ప్రిన్సిపల్గా ఒప్పుకున్నారు వాళ్ళు, ఎక్కడ లేదు దేశంలో రీజనల్ రింగ్ రోడ్డు ఏ రాష్ట్రం. ప్రధానమంత్రి గారు ఒక మాట అన్నారు, చాలా పెద్ద అమౌంట్ ఖర్చు అవుతుంది అంటే అన్న ఇంకో మాట అన్నారు, డెవలపింగ్ సిటీ సార్ ఇది, చాలా అద్భుతంగా హైదరాబాద్ డెవలప్మెంట్ అవుతుంది. ఈ హైదరాబాద్ అనేటువంటిది దేశంలో ఎక్కడ లేని విధంగా ఉంటుంది. నేను చెప్పాను ఉదాహరణ, సార్ మా దగ్గర పనిచేసేటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఇతర రాష్ట్రాలు Telangana కాడ రిటైర్మెంట్ అయితే వాళ్ళు ఇక్కడనే సెటిల్ అవుతారు. పోరు ఎవరు కూడా మధ్యప్రదేశ్ అయినా ఉత్తరప్రదేశ్ అయినా బీహార్ అయినా వాళ్ళ రాష్ట్రాల కోరు. ఇక్కడ రిటైర్మెంట్ అయితే ఇక్కడే వాళ్ళందరూ కూడా హైదరాబాద్లో సెటిల్ అయిపోతారు, వాళ్ళ కుటుంబాలు కూడా. అదే మా Telangana వాళ్ళు మధ్యప్రదేశ్లో రాజస్థాన్లో ఎవరైనా క్యాడర్ ఉంటే రిటైర్మెంట్కు ముందే వన్ మంత్ నుంచే ప్యాకింగ్ వదిలిపెట్టి రిటైర్మెంట్ రోజు కల్లా సమానంత Telangana పంపించేస్తారు. రిటైర్మెంట్ అయిన మరుసటి రోజే పెట్టాబేడ చదువుకునే Telangana హైదరాబాద్కి వస్తారు. అటువంటి ప్రత్యేకత హైదరాబాద్ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం కానీ, ఇక్కడ ఉన్నటువంటి కాస్మోపాలిటన్ కానీ, ఇక్కడ ఇంగ్లీష్ వచ్చినోడు బతకొచ్చు, తమిళ వచ్చినోడు బతకొచ్చు, ఏ భాష వచ్చినైనా బతుకున్నారు మా హైదరాబాద్లో. ఇక్కడ ఏ రకమైనటువంటి భేదం లేదు. దీనికి మీరు చేయాలంటే ఈ యొక్క రీజనల్ రింగ్ రోడ్ కన్నా ప్రిన్సిపల్ ఒప్పుకున్నాడు. కాబట్టి ఇవన్నీ కూడా నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ఇవన్నీ కూడా హైదరాబాద్ నగరంలో అనేక ఇన్స్టిట్యూషన్ నేను చెప్పాను, దేశంలో రాలేదు అన్ని ఇన్స్టిట్యూషన్స్. హైదరాబాద్ తెచ్చుకున్నాను నేను, మంత్రులతో మాట్లాడి ఎక్కడెక్కడ ఏమున్నప్పుడు పర్సువేట్ చేసి నా ఆఫీస్లో ఉన్నటువంటి సెల్ ద్వారా అవన్నీ డెవలప్మెంట్ చేసి చేసుకుంటాను. కాబట్టి తప్పకుండా రానున్న రోజుల్లో హైదరాబాద్ సిటీ డెవలప్మెంట్ విషయంలో మేము అంకితభావంతో పనిచేస్తామని చెప్పి నేను ఎక్కువ సమయం తీసుకున్నాను, క్షమించాల్సిందే కోరుకుంటూ.
నేను సెలవు తీసుకుంటున్నాను. వాచ్.